హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా చేసుకునే బెండకాయ పచ్చడి, రోటి పచ్చడి చూపిపోతున్నాను. ఫస్ట్ ఇవి పచ్చిమిరపకాయలు, బెండకాయలు ఇవి వాష్ చేసి పెట్టేసి ఒక టమాటా తీసుకుంటున్నాను. తర్వాత ఇది ఫ్రై కాదు, ఉడకబెట్టి చేస్తున్నాను పల్లెల్లో స్టైల్లో. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక గిన్నె వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం లైట్గా తగ్గించే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాక ఒక్క ఐదు నిమిషాలు ఉడికాక ఇప్పుడు పసుపు వేసి వేసుకుంటున్నాను. దీంట్లో పసుపు కూడా వేసుకోవాలి, మనం ఉడికేటప్పుడే పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. ఇదిగోండి ఒక టమాటా కూడా పెట్టేసేసాను. ఇది మూత పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టేసుకోవాలి. మనం దాన్ని ఉడకబెట్టి చేసుకుంటున్నాం కాబట్టి చింతపండు కూడా నానబెట్టేసుకోవాలి. మనకి ఈ ఆవి ఉడికే లోపల ఇది నానిపోద్ది. ఇవి ఉడికిపోయాయి. ఇంక నేను పక్కన పెట్టుకొని దంచుకోవడం, కొంచెం కాసేపు చల్లారాక మనం దంచుకోవడమే పచ్చడి. ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి తెల్లవాయలు, ఇవి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత మనం పచ్చిమిరపకాయలు అవి ఇదిగోండి చల్లార్చాక పచ్చిమిరపకాయలు ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసి దంచుకోవాలి. తర్వాత ఉప్పు కూడా, ఉప్పు పచ్చిమిరపకాయలు వేసి మనం తెల్లవాయలు కచ్చాపచ్చా దంచుకున్నాం కదా, ఇవి మనం ఉడకబెట్టుంటాం కాబట్టి కొంచెం పైన పడుతుంది, చిన్నగా దంచుకోవాలి. మరీ మెత్తగా కచ్చాపచ్చా దంచుకుంటే రోటి పచ్చడి అంటే అట్లా ఉంటేనే బాగుంటుంది కదా. ఇది రైస్ లెక్క కానివ్వండి, వేడి వేడి అన్నంలో సంగటి, రాగి సంగటి లెక్క కానివ్వండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి చింతపండు వేసుకోవాలి. చింతపండు చూసుకొని వేసుకోండి, పులుపు చింతపండు మనం చూసుకొని, ఉప్పు చింతపండు చూసుకొని వేసుకోవాలి. మనం వేసిన పచ్చిమిరపకాయలు అంటే పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి చింతపండు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారంగా ఎక్కువగా ఉన్నాయనుకోండి చింతపండు తక్కువ పడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం టమాటా కూడా వేస్తాం కదా, టమాటా దంచేసుకోవాలి ఫస్ట్. దీంట్లో టేస్ట్ అంతా బెండకాయ పచ్చడి అంటే జోమ్ జోమ్గా అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకైతే ఇంకా బాగుంటుంది. వర్షాకాలం చల్లగా చలికాలం అయితే వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది సింపుల్గా చేసుకోవచ్చు. రెండు బెండకాయలు, ఒక టమాటా, ఒక రెండు పచ్చిమిరపకాయలు ఉంటే కర్రీ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. లాస్ట్ని వేసుకోవాలి బెండకాయలు, కచ్చా పిచ్చా దంచుకోవాలి అంతే. బెండకాయ మెత్తగా చేసుకోకూడదు, ఇట్లానే వేసుకుంటే చాలు. ఉడి ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకు, బెండకాయ అంటే తొందరగా ఉడికిపోద్ది. పచ్చిమిరపకాయలు ఇదిగోండి ఇంకా అంతే. మనం ఎర్రగడ్డ వేసి దంచుకుంటే కచ్చాపచ్చా దంచేసుకున్నాం అనుకోండి ఆనియను.
ఇది పచ్చడి ఎర్రగడ్డలు కొంతమంది మెత్తగా కానీ కొంచెం తగ మధ్య మధ్యలో అన్నం తినేటప్పుడు తగులుతుంటే నోటికి కూడా చాలా బాగుంటుంది. ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకొని దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఇంకండి నేను చూపించే క్వాలిటీకి ఈ ఎర్రగడ్డ చాలు, మరీ మెత్తగా ఉండకూడదు. చూసారు కదా, ఇంకంతే మనం పచ్చడి తీసేసుకోవడం. ఇంకా రోట్లో నుంచి తీసుకొని ఇంకా దీనికి ఏమి అయిన అవసరం లేదు, పోపు కానీ ఏం పెట్టిన అవసరం లేదు. ఉప్పు చింతపండు చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చాలు. ఇది దేంట్లోకైనా బాగుంటుంది అని చెప్పాను కదా, రాగి సంగట్లకైతే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది. ఇలా చేసి పెట్టేసుకుంటే ఇంకా దీనికి పోపు ఏం అవసరం లేదు, ఇలాగే తినేయొచ్చు అనమాట డైరెక్ట్గా వేడి వేడి అన్నాలు. సంగట్లకైతే ఇంకా బాగుంటుంది, టిఫిన్లోకి ఏమంత బాగుండదు కానీ అన్నంలోకి కానీ సంగట్లోకి కానివ్వండి అసలు అప్పటికప్పుడు రెండు బెండకాయలు మనం ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం ఫ్రై లేదు, ఉడకబెట్టి చేస్తుంది. దీంట్లో ఉడక ఆయిల్ కూడా ఏమీ లేదు. రోటి పచ్చడి అంటే ఇలాగే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు నచ్చిన వీడియోలు చేస్తాను.